హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను జెంట్స్ చైన్స్ చూపించబోతున్నానండి. బంగారం గొలుసులు చూపించబోతున్నాను. చైన్స్ చైన్స్లో చాలా రకాలు ఉంటాయి, చాలా యూనిక్ కలెక్షన్స్ ఉంటాయి. సో మరి మనకి కావాల్సిన వెయిట్లో ఎలా వస్తాయి ఏంటి అవన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూడబోతున్నారండి. తప్పకుండా మీకు ఐటమ్స్ నచ్చుతాయి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కావాలంటే కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు మన ముకుంద జ్యువెలర్స్లో. ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ అండి. ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అనమాట. మేకింగ్ ఛార్జెస్ లేవు. ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసేద్దాం రండి.
హాయ్ సార్, ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను మృదుల, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. ఇవన్నీ మనకి gents chain collection sir.
Chains collections, okay. చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి చూసేద్దామా రండి. ఇది దీని గురించి మాట్లాడుకుందాం.
వచ్చేసరికి మనకి ఇటాలియన్ టైప్ సార్.
ఇటాలియన్ టైపా?
అవును సార్, ఇటాలియన్ టైప్ వస్తుంది కలెక్షన్.
ఓకే ఓకే.
ఆల్టర్నేట్గా మనకి కాస్టింగ్ అండ్ మ్యాట్ ఫినిషింగ్లో వచ్చాయి ఇవంతా లైన్.
అవును అవును.
ఇది వచ్చేసరికి మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్లో వచ్చింది సార్.
ట్వంటీ త్రీ గ్రామ్స్ అండి. చూడండి, net weight twenty three grams అనమాట. చాలా చాలా బాగుంది. ఈ మధ్య చాలామంది కూడా కొంచెం పెద్ద పెద్దవి వేసుకోవడానికి చైన్స్ చాలా ఇష్టపడుతూ ఉన్నారు కదా, వాళ్ళకైతే చాలా బాగుంది.
ఇష్టపడుతున్నారు.
ఇటాలియన్ కలెక్షన్ అండి, చాలా రేర్గా ఉంటాయి. మీకు ఈ సైజ్ కంటే కొంచెం పెద్దది కావాలంటే కస్టమైజ్ చేసి కూడా ఇస్తారు మనకి. సో నెక్స్ట్ ఐటమ్ గురించి వద్దాం.
ఇది కూడా మనకి Indo Italian chains sir. ఇవి కూడా ఇవి వచ్చేసరికి మనకి నైన్టీన్ గ్రామ్స్ వచ్చింది సార్.
Indo Italian chains, okay.
ఇది
సో దీనికంటే ఇది ఇంకా తక్కువ గ్రామ్లోనే ఇంత హెవీ లుక్తో వచ్చింది చూడండి. నైన్టీన్ గ్రామ్స్, ఇది ఇంకా బాగుంది అసలు. ఎక్కడ పోయినా ఒక స్పెషల్ లుక్ అలా పడిపోతుంది అనమాట. నైన్టీన్ గ్రామ్స్ అనమాట, అదిరిపోయింది. సో సూపర్గా ఉంది. అండ్ ఇది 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 ఫార్టీ గ్రామ్స్ అండి.
ఫార్టీ గ్రామ్స్లో వస్తుంది సార్ మనకి. ఇది
మీరు చాలామంది చూసుంటారు, కొంతమంది హెవీగా వేసుకుంటారు కదా, మనకి వెయిట్ ఎలా ఉంటుంది ఏంటని. సో అంటే కొందరు హెవీగాలో కూడా ఎక్కువ ఇంకా వెయిట్గా తీసుకుంటారు, కొందరు వెయిట్ లెస్గా కూడా కావాలనుకుంటారు కదా. సో చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి ఫార్టీ గ్రామ్స్ మాత్రమేనండి. ఓకే, ఇక్కడ మనకి మళ్ళీ చెప్తున్నానండి, మేకింగ్ ఛార్జెస్ లేవు. విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్. ఇవేంటమ్మా ఇవి మరి ఈ గోల్డ్ ఇవి ఎయిటీన్ క్యారెట్స్ అండి.
ఇవి eighteen carats chains,
ఇవి వచ్చేసి twenty two carat hallmarks అనమాట.
twenty two carat hall ఇవి ఎయిటీన్ క్యారెట్ హాల్ మార్క్ వస్తుంది.
ఓకే, ఇది రోజ్ గోల్డ్ టైప్లో ఉంది కదా.
అవును sir, rose gold and white gold type వస్తుంది.
ఓకే
ఇది వచ్చరికి మనకి ప్లాటినం టైప్ వస్తుంది సార్. మనకి వర్క్ చూస్తే ఎయిటీన్ క్యారెట్లో వస్తుంది అనమాట.
ఓకే ఓకే అవును. ఇది చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా డిఫరెంట్.
వీటిలో ప్యాటర్న్స్. అవును సార్.
ఇవి ఎలా ఉంటుంది, దీని వాల్యూస్ ఎలా చూస్తారు?
ఇది వచ్చరికి మనకి వేస్టేజ్ కంప్లీట్గా జీరో సార్. మేకింగ్ ఛార్జెస్ అనేది పర్ గ్రామ్కి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుంది.
ఓకే, గ్రామ్ దాని ప్రకారం మనం టాలీ చేస్తారనమాట.
అవును సార్.
ఓకే, సో మరి గోల్డ్ రేట్ గోల్డ్ ఎలా రేట్ ఆ రోజున్న?
దీనికి దీని ప్యూరిటీని బట్టి ఎయిటీన్ క్యారెట్ రేట్ ఉంటుంది సార్. ఆ రేట్ ప్రకారం పడుతుంది.
ఓకే, ఆ రోజు ప్రకారం. ఓకే ఓకే, సో ఇదన్నమాట అండి. సో ఇలా వెరైటీగా కావాలి అనుకునే వాళ్ళ కోసం కూడా వీళ్ళు అన్ని వెరైటీస్ ఇక్కడ మనకైతే ఉంచారనమాట. సో నెక్స్ట్ బాక్స్ చూసేద్దామా? నెక్స్ట్ బాక్స్ వచ్చేసి ఇదిగోండి, ఇది మనకి రెగ్యులర్గా ప్యాటర్న్ అండి. చాలా రేర్గా, రేర్ ప్యాటర్న్ కాదు, రెగ్యులర్గానే కొంచెం ఎప్పటి నుంచో ఉన్న చైన్ లుక్ అనమాట. చాలా బాగుంది.
ఇది వచ్చరికి మనకి లైట్ వెయిట్లో హెవీ లుక్ వస్తుంది సార్.
ఓకే,
మనకి ఇది వెయిట్ చూసుకున్నట్టే ట్వెల్వ్ గ్రామ్స్ వస్తుంది.
ట్వెల్వ్ గ్రామ్స్ అండి. ట్వెల్వ్ గ్రామ్స్ వస్తుందండి. మేకింగ్ ఛార్జెస్ లేవంటే అర్థం చేసుకోండి. ట్వెల్వ్ గ్రామ్స్కి మనకి ఇది మంచి చైన్ వస్తుంది.
దీనికి వేస్టేజ్ వచ్చేసరికి మనకి ఎయిట్ పర్సెంట్కి వస్తుంది సార్.
ఎయిట్ పర్సెంట్కి వస్తుంది. ఓకే, పక్కనమ్మా
ఇది వచ్చేసరికి రోడియం అండ్ రోడియం టైప్ వచ్చింది సార్ మనకి అక్కడక్కడ.
రోడియం పాలిష్ అది.
అవును sir, polish spray type వస్తుంది.
okay okay, stone look కనిపిస్తుంది, స్టోన్ కాదండి, రోడియం పాలిష్ వచ్చేసి.
ఇది మనకి సాలిడ్గా హెవీ వెయిట్ వస్తుంది సార్. మనకి ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ వస్తుంది ఇది.
అవును, ఫిఫ్టీ త్రీ గ్రా ఇది ఫిఫ్టీ త్రీ ఇది ఫిఫ్టీ త్రీ గ్రామ్స్ అండి. ఎందుకంటే ఇది చాలా హెవీగా వచ్చింది, చాలా గట్టి స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇది లైట్ వెయిట్గా వస్తే మనకి తేలిపోతుంటుంది. సో ఈ జాయింట్స్ అనేవి గట్టిగా ఉండడం కోసం ఇది కొంచెం హెవీ వెయిట్లో వస్తుంది అనమాట అండి. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి,
ఇవన్నీ లైట్ వెయిట్లో హెవీ లుక్ చైన్సే సార్ మనకి వీటిలో.
ఓ అవునా, ఇది ఇది భలే ఉందమ్మా. ఇది మనకి మ్యాట్ ఫినిషింగ్ అండ్ అలాగే
ఇది ట్వెల్వ్ గ్రామ్స్లో వచ్చింది సార్. అవును సార్,
మ్యాట్ ఫినిషింగ్ ఉంది, అలాగే దీంతో గ్లాస్ కటింగ్లా ఉంది.
లైట్ వెయిట్లో వస్తుంది. ఇది ట్వెల్వ్ గ్రామ్స్లో వస్తుంది. అవును సార్,
ట్వెల్వ్ గ్రామ్సేనంట అండి ఇది, ట్వెల్వ్ గ్రామ్స్ మాత్రమే. చూడండి ఎంత హెవీ లుక్ కనిపిస్తుందో. అండ్ మిగతా అన్ని కూడా ఒకసారి చూసేయండి.
ఇవన్నీ మీకు ట్వెల్వ్ గ్రామ్స్ అలా వస్తుంది సార్.
ఇవన్నీ ట్వెల్వ్ గ్రామ్స్. ఇది తక్కువలో ఉన్నట్టుంది ఇంకా twenty grams, twelve grams,
ఇది ట్వంటీ గ్రామ్స్ వస్తుంది. ఇది twelve grams వస్తుంది. ఇది twenty one grams వస్తుంది.
twenty one grams వెయిట్గా ఉంది.
కొంచెం వెయిట్ వస్తుంది,
చూసారా అండి, ఇవన్నమాట. నెక్స్ట్ ఇంకో ఇంకో ప్యాలెట్ ఇంకో చూపిస్తాను. Wow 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 wow, ఇది కూడా చాలా బాగుందండి. ఇది
సింపుల్గా ఉంది. లైట్ వెయిట్లో లెవెన్ గ్రామ్స్లో వస్తుంది సార్ మనకి.
ఇది లెవెన్ గ్రామ్స్లో వస్తుంది. ఒకసారి చూసారా డిజైన్ ఎంత చూసారా, చాలా షైనింగ్గా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి
బ్రాడ్గా ఉంటుంది సార్ లైట్ వెయిట్లోనే ట్వెల్వ్ గ్రామ్స్ ఇది.
ట్వెల్వ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఇది మనకి ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది.
ఇది ఎయిట్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది.
ఇది చూస్తే మనకి లెవెన్ గ్రామ్స్ వస్తుంది సార్.
ఇది వచ్చేసి ఇది లెవెన్ గ్రామ్స్ ఏనంట అండి. చాలా చాలా బాగుంది అసలు చూడండి, లెవెన్ గ్రామ్స్. ఇది వచ్చేసి ఇది నైన్ గ్రామ్స్ ఏనంట అండి.
నైన్ గ్రామ్స్ వస్తుంది సార్.
చూడండి, ఇది వచ్చేసి Fourteen grams.
ఫోర్టీన్ గ్రామ్స్ వస్తుంది.
So ఇవన్నమాట అండి. ఇంకా ఇలాంటి చాలా కలెక్షన్ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. విజిట్ చేయండి. అలాగే స్కీమ్ సంబంధించిన వీడియో కూడా నేను పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. తప్పకుండా ఆ స్కీమ్ కూడా జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మృదులా గారి పేరు మీరు మెన్షన్ చేయండి. మృదులా గారితో ఒకసారి మృదులా గారి వీడియో చూసి వచ్చాము, మృదులా గారితో మాట్లాడాలని ఫోన్ చేసి మాట్లాడించిన స్కీమ్ గురించి తెలుసుకోవచ్చు. లేదా తన ద్వారా వస్తే అలా అంటే తను మీ పేరు చెప్పాలా లేకపోతే ఇక్కడికి వచ్చి రావాలా, ఎలాగా అంటే మిమ్మల్ని రిఫర్ చేద్దామని అంతే కదా.
అలా ఏం లేదు సార్, నార్మల్గా వచ్చి అంటే అంతే సార్.
సో తను ఇక్కడ జాబ్ చే తెలుసు.
అంటే తెలుస్తుంది అనమాట మనకి యూట్యూబ్ ద్వారా బాగా కనెక్ట్ అవుతున్నారని మనకు కూడా తెలుస్తుంది.
ఓకే, ఎస్. సో మేము తెలుస్తుంది.
మెన్షన్ చేస్తే తెలుస్తుంది.
తను ఇక్కడికి ఒకవేళ డైరెక్ట్గా వస్తే తను రిసీవ్ చేసుకుంటారు మిమ్మల్ని తప్పకుండా అండి. ఓకేనా? చాలా చాలా మంచి ఐటమ్స్ అయితే చూపిస్తుంది కదా మనకి రోజు మృదులా గారు. So thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and comment చేయడం మర్చిపోకండి. మరొక వీడియోతో రేపు రాత్రి ఏడు గంటలకు వస్తాను. ప్రతిరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాము. చూస్తూనే ఉండండి Mukunda jewellers Khammam and Hyderabad Kukatpally కూడా ఉంది. నమస్కారం.